వైఎస్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం గురించి సుప్రజ గారు మాట్లాడడానికి మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈ రోజు వైఎస్ఆర్ నాలుగో విడత కార్యక్రమం ఇంత ఎత్తున మహిళలందరూ ఇక్కడ చేరుకున్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హై స్కూల్ నందు జగనన్న ఆసరా కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు 6000 మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ జగనన్న ఆడపడుచులు. జగనన్న ఇచ్చినటువంటి పథకాలు ఇవన్నీ వాళ్ళు చాలా సంతోషంతో ఆనందంతో వాళ్ళకి వాళ్ళు వచ్చారు. మేమేం తీసుకురాలేదు, వాళ్ళే వచ్చారు. వాళ్ళు జగనన్న మీద అభిమానంతోనే వచ్చారు.
సున్నా వడ్డీ రుణాలతో ఈ రోజు మహిళలందరూ లబ్ధి పొందుతా ఉన్నారు. దీని గురించి మీరు ఏం మాట్లాడారు?
దయచేసి స్టేజ్ మీద సర్పంచులు, కౌన్సిల్, ముఖ్యమైన నాయకులు తప్పక దయచేసి ఏమనుకోవద్దు, స్టేజ్ మీద నుంచి దిగవలసిందిగా కోరుతున్నాము.
జగనన్న చెప్పిన మాట ప్రకారం, మాట తప్పని మడమ తిప్పని మా జగనన్న చెప్పిన మాట ప్రకారం నిలబడి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
ముందు రెండు వరుసలు, ముందు మెయిన్ వరుస, రెండో వరుస ఖాళీ చేయాలి స్టేజ్ మీద దయచేసి.
ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు.
అదేవిధంగా ముందు స్టేజ్ ఎదురుగా ఉండే రెడ్ కార్పెట్ దారి వచ్చే వారికి దారి వదలవలసిందిగా కోరుతున్నాం.
మళ్ళీ కూడా మరోసారి జగనన్నే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఆ అభిమానంతోనే ఈ రోజు ఇక్కడికి 6000 మంది జనం వచ్చారు.
ఫైనల్ గా ఏం చెప్తారు మీరు ప్రజలకి?
అవును, చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు జగనన్న ఆసరా రుణాలు తీసుకొని చాలా సంతోషంగా చిన్న చిన్న షాపులు పెట్టుకొని చాలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జగనన్న మాకు ఇల్లు ఇచ్చాడు, జగనన్న మాకు ఇది ఇచ్చాడు, మేము బతుకుతున్నాము అని సంతోషంతో చాలా సంతోషంగా మా దగ్గరకు వచ్చి ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు పెద్దవాళ్ళు. చాలా సంతోషంగా మళ్ళీ వస్తే జగనే రావాలి, మాకు ఈ పథకాలన్నీ వస్తాయి. కొంచెం ఈ జనవరి నుంచి అన్న చెప్పిన మాట ప్రకారం 3000 చేస్తానన్నాడు. చెప్పిన మాట ప్రకారము 3000 చేసి ఈ జనవరి 1వ తేదీనే అందరికీ ఇవ్వడం జరిగింది.
వస్తుంది కొద్దిగా పెంచాలి,
చాలా చాలా సంతోషంగా ఉన్నారు.
సో ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎలా చేస్తున్నారు మేడం ఇక్కడ?
వాల్యూమ్ పెంచాలంట, స్టేజ్ మీద పెంచాలి.
మా ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అన్న దేవుడు, ప్రజల మనిషి, అభివృద్ధి ప్రదాత.
రెండు వస్తున్నాయి, రెండు వస్తున్నాయి. ఇదొకటి
మా ప్రసన్న అంటేనే అభివృద్ధి.
అది కూడా వస్తుంది.
మా ప్రసన్న ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీని, మా నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి పరిచారు. మళ్ళీ మా ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని ప్రజలంతా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, మంత్రిగా చేసుకొని మన నియోజకవర్గాన్ని, మన బుచ్చిరెడ్డిపాలెంని ఇంకా అభివృద్ధి పరుచుకుందాం.
కోరుచుందిగా కోరుతున్నాం. కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు తప్ప ఎవరున్నా దయచేసి ఏమనుకోవద్దు.